శారద, మిథున దేవాని గుడికి తీసుకొస్తారు. ఇక దేవ అయితే చిరాకు పడిపోతూ ఉదయాన్నే ఎందుకమ్మా గుడికి తీసుకొచ్చావు అని అంటూ ఉంటాడు. ఇక శారద అయితే నువ్వు క్షేమంగా తిరిగి వస్తే గుడికొస్తానని నీ భార్య మొక్కుకుంది దేవా, అందుకే వచ్చాము అని అంటూ ఉంటుంది. ఇక దేవా చిరాకు పడిపోతూ మిథునతో మా అమ్మని నువ్వు బాగా కంట్రోల్లో పెట్టుకున్నావు కదా అని అంటూ ఉంటాడు. ఇక మిథున కూడా త్వరలోనే నిన్ను కూడా కంట్రోల్లో పెట్టి నా కొంగుకి కట్టేసుకుంటాను అని అంటూ ఉంటుంది. ఇక అక్కడే గుడిలోనే మెట్ల పూజ చేస్తూ ఉన్న వాళ్ళని చూసి ఏంటత్తయ్య వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇక శారద అయితే భర్తకు ఏదైనా ఆపద వస్తే తొలగిపోయి క్షేమంగా ఉండాలని ఆ పూజ చేస్తారు అని అంటూ ఉంటుంది. ఇక మిథున నేను కూడా మెట్ల పూజ చేస్తాను అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకి దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏంటి నువ్వు ఆ పూజ చేస్తావా? ఒక్కసారి మెట్లు చూసావా ఎన్నున్నాయో? అసలు నువ్వు మీ ఇంట్లో చాలా సుకుమారంగా పెరిగావు. అన్ని మెట్లకి పసుపు రాసి బొట్టు పెట్టడం అంటే చిన్న విషయం కాదు, నీకు నడుములు పడిపోతాయి తెలుసా అని అంటూ ఉంటాడు. ఇక మిథున ఏమాత్రం ఆలోచించకుండా నా ప్రాణం పోయినా నీకోసం చేస్తాను దేవా అని పసుపు కుంకుమ తీసుకొని మెట్ల దగ్గరికి వెళ్తుంది. ఇక అది చూడగానే దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక శారద అయితే నువ్వు కూడా వెళ్ళి తనకి సహాయం చేయమని దేవాని మిథునా దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక దేవా మిథునాతో కలిసి తను కూడా మెట్ల పూజ చేయడానికి తన పక్కనే ఉండి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక మిథున మెట్ల పూజ చేస్తూ దేవాతో అంటూ ఉంటుంది, అన్నిటికంటే కష్టమైన పని ఏంటో తెలుసా? మనసులో ఉన్న ప్రేమని దాచుకోవడం. నువ్వు రౌడీజం చేస్తున్నావని నాకేదైనా అయిపోతుందని మా నాన్న భయపడి నీ దగ్గర మాట తీసుకున్నాడు. మా నాన్నలో ఉన్న ఆ భయాన్ని పోగొట్టడానికి నువ్వు ప్రయత్నించాలి, కానీ ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకోవడం, ప్రేమను చంపుకోవడం ఏంటి దేవా అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవ ఏం సమాధానం చెప్పకుండా అలాగే మౌనంగా ఉంటాడు. ఇక మిథునైతే నువ్వు ఎంత ప్రయత్నించినా నా నుంచి, నా ప్రేమ నుంచి దూరంగా వెళ్ళిపోలేవు దేవా అని అంటూ ఉంటుంది. ఇక మిథున దేవ ఇద్దరు కలిసి మెట్ల పూజ చేసేసిన తర్వాత ఇక మిథున అక్కడే ఉన్న రావి చెట్టుకి ముడుపు కట్టి తర్వాత నేల మీద భోజనం పెట్టుకుని తింటూ మొక్కు తీర్చుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన శారద దేవా మీద తనకున్న ప్రేమకి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక అదే గుడికి వచ్చిన హరివర్ధన్ రావు, లలిత మిథున నేల మీద భోజనం చేస్తూ ఉండడం చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక హరివర్ధన్ రావు బాధపడుతూ దేవాని పక్కకి తీసుకెళ్లి తనతో అంటూ ఉంటాడు, ఈ తండ్రి గుండె కోతని దూరం చేసి రుణం తీర్చుకోవాలనే మంచితనం నీకుంటే నా కూతుర్ని నా ఇంటికి పంపేసి, నువ్వు మంచివాడవని, నీలో మానవత్వం ఉందని, నా బాధని అర్థం చేసుకుంటావని నేను నమ్ముతున్నాను. నేను నా కూతుర్ని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని నీకు తెలుసు. నీలో నిజంగా మానవత్వం అనేది ఉంటే నా బాధని అర్థం చేసుకుని నా కూతుర్ని నా చేతిలో పెడతావు అని అంటూ ఉంటాడు. ఇక దేవా మౌనంగా అలాగే హరివర్ధన్ రావు వంక చూస్తూ, నేను కూడా మిథునని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ఆ మాట మీతో ఎలా చెప్పను అని ఆలోచిస్తూ అలాగే హరివర్ధన్ రావు వంక చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.